Thank you. Sorry చెప్పాలి ఈ బ్రాహ్మిన్స్ కి. నేను మీ వాళ్ళు అనుకుని మీలో కలుపుదామని ట్రై చేశాను కానీ కాదంట. వాడు chandrababu naidu గారి చుట్టం అంట. ఆ బొల్లిగాడు రిలేటివ్ అంటాడు. బొల్లిగాడు రిలేటివ్ అంటే బొల్లి మాటలే వస్తాయి బొల్లిగాడు. ఆ బొల్లికి పుట్టిన ఈ వద్దులే, పండగ కాబట్టి వదిలేసావు నా కొడక, లేకపోతే నువ్వు వేరేలాగా ఉండేది, భజన మామూలుగా ఉండేది కాదు నీకు. రఫ్ ఆడిచ్చేస్తాం. ఎంత ట్రెడిషనల్ గా రెడీ అయినా గానీ ఒరిజినల్ అలాగే ఉంటది. Thank you. Sorry చెప్పాలి ఈ బ్రాహ్మిన్స్ కి. నేను మీ వాళ్ళు అనుకుని మీలో కలుపుదామని ట్రై చేశాను కానీ కాదంట. వాడు chandrababu naidu గారి చుట్టం అంట. ఆ బొల్లిగాడు రిలేటివ్ అంటాడు. బొల్లిగాడు రిలేటివ్ అంటే బొల్లి మాటలే వస్తాయి బొల్లిగాడు. ఆ బొల్లికి పుట్టిన ఈ వద్దులే, పండగ కాబట్టి వదిలేసావు నా కొడక, లేకపోతే నువ్వు వేరేలాగా ఉండేది, భజన మామూలుగా ఉండేది కాదు నీకు. రఫ్ ఆడిచ్చేస్తాం. ఎంత ట్రెడిషనల్ గా రెడీ అయినా గానీ ఒరిజినల్ అలాగే ఉంటది.